తిరుమలలో డయల్ your ఈలో కార్యక్రమంలో భాగంగా భక్తుల నుంచి సలహాలు, ఫిర్యాదులను ఈవో శ్యామలరావు స్వీకరించారు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ఆయన వెల్లడించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఈవో తెలిపారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నామని, వైకుంఠ ద్వార దర్శనాలకు ఆన్లైన్లో లక్షా నలభై వేల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు కేటాయించామన్నారు. సిఫార్సు లేఖలపై పది రోజుల దర్శనం కేటాయింపులు రద్దు చేశామన్నారు. దాతలకు ప్రత్యేకంగా గదుల కేటాయింపు ఉండదన్నారు ఈవో. తిరుమలకు ప్రముఖులు నేరుగా వస్తే దర్శన భాగ్యం కల్పిస్తామని ఈవో శ్యామలరావు స్పష్టం చేశారు. పది రోజుల్లో సుమారు ఏడు లక్షల మందికి దర్శనం కల్పించేలా చర్యలు చేపట్టినట్లు చెప్పారు. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఎస్ఎస్డి దర్శనం ప్రారంభం అవుతుందని, ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు వీఐపీ బ్రేక్ దర్శనాలు ప్రారంభిస్తామన్నారు. లక్షా ఇరవై వేల టికెట్ల టోకెన్ల పది నుంచి పన్నెండవ తేదీ వరకు జారీ చేస్తామని చెప్పారు. టోకెన్స్ ఉన్న భక్తులకు మాత్రమే పది రోజుల పాటు దర్శన భాగ్యం ఉంటుందన్నారు. గోవిందమాల భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లేవీ లేవని ఈవో పేర్కొన్నారు. వికలాంగులు, వృద్ధులు, ఎన్ఆర్ఐ ఇతర దర్శనాలు, బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లు చెప్పారు. జనవరి ఏడవ తేదీ కోయిల్ అల్వార్ తిరుమంజనం ఉంటుందని, వైకుంఠ ఏకాదశి రోజు స్వర్ణరథం, ద్వాదశి రోజు చక్రస్నాన మహోత్సవం నిర్వహిస్తామని చెప్పారు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ప్రయాగ్లో జరిగే కుంభమేళాలో టీటీడీ పాల్గొంటుందని ఈవో తెలియజేశారు. కుంభమేళాలో శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేస్తామన్నారు. తిరుమలలో కైంకర్యాలు జరిపినట్లే అక్కడ ఏర్పాట్లు చేశామన్నారు. శ్రీవారి కళ్యాణం నాలుగు రోజుల పాటు నిర్వహిస్తామని, పరకామణితో పాటు తిరుమలలో చాలా అంశాలపై స్టేట్ విజిలెన్స్ విచారణ జరుపుతోందన్నారు. స్టేట్ విజిలెన్స్ నివేదిక వచ్చిన అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పారు.